Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Paramasivan Fatima. Now let's start our video. చేస్తే ఒక అందమైన ప్రదేశంలో ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో హిందువులంతా కూడా ఒక పక్కన నివసిస్తూ ఉంటారు. వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని సుబ్రహ్మణ్యపురం కాలనీ అని పిలుస్తూ ఉంటారు. మరో పక్క క్రిస్టియన్లు అందరూ కూడా నివసిస్తూ ఉంటారు. వాళ్ళు నివసిస్తున్న చోటుని యెహోవాపురం అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు యెహోవాపురంలో ఉన్నటువంటి చార్లెస్ అనే వ్యక్తికి చాలా గ్రాండ్ గా పెళ్లి జరుగుతూ ఉంటుంది. దాంతో చాలా మంది ఆ పెళ్లి దగ్గరికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ పెళ్లిలో జెన్నిఫర్ అనే ఒక అమ్మాయి ఒక మంచి పాట పాడుతూ ఉండగా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూడకుండా ఆ పాట పాడుతున్నటువంటి జెన్నిఫర్ నే చూస్తూ ఉంటాడు. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో అందరూ నిద్రపోతూ ఉండగా పాట పాడినటువంటి జెన్నిఫర్ పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్లి తనని కొంచెం రెచ్చగొట్టే విధంగా మాట్లాడి తనని వెంటనే అడవులోకి తీసుకుని వెళ్లిపోతుంది. అలా అడవులోకి జెన్నిఫర్ వెళ్ళగానే అక్కడికి జెన్నిఫర్ బాయ్ ఫ్రెండ్ సలీం కూడా వస్తాడు. సలీం అడవులోకి రాగానే జెన్నిఫర్ మాయమైపోతుంది. ఈ చార్లెస్ కి అసలు ఏమీ అర్థం కాదు. జెన్నిఫర్ ఎక్కడికి వెళ్ళింది అని చూస్తూ ఉండగా సడన్ గా చార్లెస్ దగ్గరికి ఆ సలీం వచ్చి నిలబడడంతో చార్లెస్ చాలా భయపడుతూ ఉంటాడు. అయితే ఆ సలీం కూడా సడన్ గా మాయమైపోవడంతో ఆ చార్లెస్ కి ఏమీ అర్థం కాక భయపడుతూ ఉంటాడు. అలా జెన్నిఫర్ మరియు సలీం ఇద్దరు మాయమైపోయిన వెంటనే ఈ మూవీలో హీరో మరియు హీరోయిన్ అయినటువంటి పరమశివం మరియు ఫాతిమా ఇద్దరూ కూడా ఒక జంటలాగా అక్కడికి వచ్చి చార్లెస్ ని అక్కడే ఉన్న నీటిల్లో ముంచి చంపేస్తారు. అసలు వీళ్ళు ఎవరు, ఎందుకు ఆ చార్లెస్ ని చంపారు అన్నది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఆ మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత అందరూ కూడా చార్లెస్ ఎక్కడికి వెళ్ళాడని వెతుకుతూ ఉండగా అడవిలో ఉన్న బావిలో తన శవం దొరుకుతుంది. దాంతో ఆ యెహోవాపురంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా చార్లెస్ ని ఆ సుబ్రహ్మణ్యపురం గ్రామస్తులే చంపేసి ఉంటారు అనుకుని వాళ్ళు చాలా కోపంగా రాళ్ళు రాడ్లు తీసుకుని వాళ్ళని కొట్టడానికి బయలుదేరి వెళుతూ ఉంటారు. అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తారు. కానీ అయినా వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఆ ఏరియాలో ఉన్న పాస్టర్ ఒక ఆయన పెద్ద అతను అక్కడికి వస్తాడు. ఆ యెహోవాపురంలో ఉన్న అందరూ కూడా ఆ పాస్టర్ మాటలకి చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. ఆ పాస్టర్ యెహోవాపురంలో ఉన్న వాళ్ళందరినీ చూసి మాట్లాడుతూ, చార్లెస్ ని ఎవరు చంపారో తెలుసుకోకుండా ముందుగా మనం సుబ్రహ్మణ్యపురం మీదకి దాడికి వెళ్లడం మంచిది కాదు. ముందుగా మనం ఆ చార్లెస్ ని ఎవరు చంపారో దాని గురించి తెలుసుకోవాలి. అప్పటి వరకు మీరు ప్రశాంతంగా ఉండండి అని అందరినీ కూడా కంట్రోల్ చేస్తాడు. ఆ వెంటనే ఆ చర్చి ఫాదర్ ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చినటువంటి ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, ఎలాగైనా చార్లెస్ ని హత్య చేసిన వాళ్ళని కనిపెట్టండి, లేదంటే రోజుకొక హత్య చూడాల్సి ఉంటుంది అని జాగ్రత్తగా ఉండండి అని అంటాడు. ఆ తర్వాత ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఇన్స్పెక్టర్ అన్న టీం చార్లెస్ చావుకి గల కారణాలన్నింటినీ కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ముస్లింలు ధరించే ఒక టోపీ వీళ్ళకి దొరకడంతో ఆ టోపీని ముస్లింలు నివసించే చోటుకి తీసుకుని వెళ్లి విచారిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ప్రజలు మాత్రం, సార్, మీకు ఎక్కడో పడిన టోపీ తీసుకువచ్చి ఇక్కడ ఉన్న ప్రజలే చేశారు అంటే అది ఎలా కుదురుతుంది అని తిరగబడతారు. దాంతో పోలీసులు మళ్ళీ ఆ కేసుని విచారిస్తూ ఉండగా ఆ చార్లెస్ పెళ్లిలో పాట పాడినటువంటి జెన్నిఫర్ మీద పోలీసులకు సందేహం వస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాత్రి జెన్నిఫర్ అడవులోకి వెళ్ళినట్లుగా ఎవరో పోలీసులకు చెప్పి ఉంటారు. దాంతో పోలీస్ ఇన్స్పెక్టర్ వెంటనే ఆ జెన్నిఫర్ ని ఫాలో చేసుకుని వెళుతూ ఉంటాడు. ఆ సమయంలో ఇన్స్పెక్టర్ ని ఒక స్వామీజీ పిలిచి, నువ్వు ఏ కారణం చేతనైనా సరే ఆ జెన్నిఫర్ వెనక వెళ్ళవద్దు, ఒకవేళ వెళ్ళావంటే నిన్ను రక్షించడం ఎవరి వల్ల కాదు అని అంటాడు. ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్ కి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక చాలా సతమతం అవుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో సుబ్రహ్మణ్యపురం గ్రామానికి దుబాయ్ నుంచి దుబాయ్ రాజా అనే ఒక అతను పెళ్లి చేసుకోవడానికి ఆ గ్రామానికి వస్తాడు. కానీ ఇంతకు ముందే పోలీసు వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ ని జారీ చేసి ఉంటారు. ఎవరైనా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొన్ని రోజులు వాయిదా వేసుకుంటే మంచిది, ఎందుకంటే పెళ్లి చేసుకునే వాళ్ళని అడవులోకి తీసుకుని వెళ్లి చంపేస్తున్నారు, కాబట్టి ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు కొద్ది రోజులు వాయిదా వేసుకోండి అని ఒక అనౌన్స్మెంట్ చేసి ఉంటారు. కానీ ఆ మాటలు విన్న దుబాయ్ రాజా అస్సలు ఒప్పుకోకుండా ఉంటాడు. ఎందుకంటే నేను మా మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి మాత్రమే ఇక్కడికి తిరిగి వచ్చాను, 3 రోజుల్లో నేను రిటర్న్ తిరిగి వెళ్లిపోవాలి, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు పెళ్లి జరిగిపోవాలి అని ఆ పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ ఉంటాడు. సరిగ్గా పెళ్లి చేసుకునే రోజు రాత్రి రిసెప్షన్ జరుగుతూ ఉండగా ఆ రిసెప్షన్ పార్టీలో అందరూ ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే పార్టీలో జెన్నిఫర్ కూడా వచ్చి పాట పాడి డాన్స్ చేస్తూ ఉంటుంది. అనుకున్న విధంగానే ఆ దుబాయ్ రాజా కళ్ళు ఆ జెన్నిఫర్ మీద పడతాయి. ఆ రోజు రాత్రి ఆ దుబాయ్ రాజాని జెన్నిఫర్ అడవిలోకి తీసుకుని వెళ్లి సడన్ గా తను మాయమైపోతుంది. అప్పుడే అక్కడికి ఆ జెన్నిఫర్ బాయ్ ఫ్రెండ్ అయినటువంటి సలీం కూడా అక్కడికి వచ్చి తను కూడా మాయమైపోతాడు. అలా జెన్నిఫర్ సలీం ఇద్దరు మాయమైపోయిన కొద్దిసేపటికి పరమశివం మరియు ఫాతిమా ఎంట్రీ ఇచ్చి ఇంతకు ముందు చార్లెస్ ని ఏ విధంగా చంపారో సేమ్ అదే విధంగా ఈ దుబాయ్ రాజాని కూడా బావిలో ముంచి చంపేసి వెళ్లిపోతారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ దుబాయ్ రాజు ఎక్కడికి వెళ్ళాడు అని వెతుకుతూ ఉండగా పక్కనే ఉన్న యెహోవాపురం చర్చి దగ్గర అతని బాడీ దొరుకుతుంది. దాంతో దుబాయ్ రాజు యొక్క చావుకి కారణం ఖచ్చితంగా యెహోవాపురానికి చెందిన వాళ్లే, వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అని సుబ్రహ్మణ్యం పురానికి చెందిన వాళ్ళందరూ కూడా కర్రల్లో కత్తులు తీసుకుని అక్కడికి బయలుదేరి వెళుతూ ఉంటారు. ఈ విషయం యెహోవాపురంలో ఉన్న ప్రజలకి తెలిసి వాళ్ళు కూడా ఎదురు దాడి చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. అంటే అక్కడ పరిస్థితి ఏదో ఒక పెద్ద భయంకరమైన మత గొడవలు జరిగేలాగా ఏర్పడి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి ఇరు వర్గాల్ని కూడా ఆపి, మీరు నా మాట విని కొద్ది రోజులు సైలెంట్ గా ఉండండి, ఈ హత్యలు చేస్తున్న వారి మెయిన్ ప్లాన్ ఇక్కడ ఉన్న ఇరు వర్గాల మధ్య గొడవలు పెట్టడమే అయినట్లు ఉంది, మీరు వాళ్ళ ప్లాన్లో బలిపశువులు అవ్వొద్దు, నేను చెప్పిన మాట విని ఇక్కడి నుంచి మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, ఆ హంతకుల్ని మేము త్వరలోనే పట్టుకుంటామని చెప్పడంతో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
ఆ వెంటనే ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఇన్స్పెక్టర్ యెహోవాపురంలో ఉన్నటువంటి చర్చ్ ఫాదర్ దగ్గరకు వెళ్లి ఒక ప్లాన్ చెప్తాడు. ఇప్పుడు రెండు గ్రామాలకి చెందిన పెళ్లి కొడుకుల్ని ఆ హంతకుడు ఎవడో చంపేశాడు. మనం ఇప్పుడు ఆ రెండు పెళ్లిల్లో కూడా పెళ్లి కూతుర్లు ఖాళీగానే ఉన్నారు కదా, సో ఆ పెళ్లి కూతుర్లు ఇద్దరికీ కూడా మనం పెళ్లి చేయాలి. అప్పుడు ఖచ్చితంగా హంతకుడు అక్కడికి వస్తాడు, అప్పుడు మనం ఆ హంతకుడిని పట్టుకోవచ్చు అని ఒక ప్లాన్ చెప్పడంతో దానికి ఆ చర్చ్ ఫాదర్ ఒప్పుకుంటాడు. మరో పక్క దానికి సుబ్రహ్మణ్యం పురానికి చెందిన గ్రామస్తులు కూడా ఆ ప్లాన్కి ఒప్పుకుంటారు. ఆ తర్వాత యెహోవాపురానికి చెందినటువంటి చార్లెస్ చేసుకోబోయిన అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయికి అదే గ్రామంలో ఉన్న రాబర్ట్ అని అతని కుమారుడైనటువంటి జాన్సన్ కి ఇచ్చి పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేస్తారు. అదే విధంగా మరో పక్క దుబాయ్ రాజు చేసుకోబోయిన అమ్మాయికి అదే గ్రామంలో ఉన్న ప్రెసిడెంట్ కొడుకుతో పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేసి వీళ్ళిద్దరికీ కూడా ఒకే వేదిక మీద ఒకే రోజు రాత్రి పెళ్లి జరిగించే ఏర్పాట్లన్నీ చేసి ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడ పెళ్లి జరుగుతున్నటువంటి వేదిక దగ్గరికి జెన్నిఫర్ మరియు అతని బాయ్ ఫ్రెండ్ సలీం ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. వీళ్లతో పాటు పరమశివం అలాగే హీరోయిన్ అయినటువంటి ఫాతిమా కూడా ఎంట్రీ ఇస్తారు. మరోపక్క ఆ పెళ్లి జరుగుతున్నటువంటి ప్లేస్ లో ఉన్న అందరూ కూడా చాలా టెన్షన్ గా ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఆ పెళ్లి మండపం దగ్గర కరెంట్ పోయి కరెంట్ రాగా రాబర్ట్ కొడుకైనటువంటి పెళ్లి కొడుకు జాన్సన్ అలాగే సుబ్రహ్మణ్యంపురం ప్రెసిడెంట్ కొడుకు ఇద్దరూ కూడా కనిపించకుండా పోతారు. అదే సమయంలో సలీం మరియు జెన్నిఫర్ ఇద్దరూ కూడా అడవిలోకి వెళ్లడం పోలీసులు గమనించి అంటే పెళ్లి కొడుకులు చనిపోవడానికి వీళ్ళిద్దరే కారణమని డిసైడ్ అయ్యి దాంతో వాళ్ళు వెంటనే ఆ ఇద్దరిని పట్టుకోవడానికి కారులో అడవులోకి బయలుదేరతారు. దాంతో జెన్నిఫర్ మరియు సలీం ఇద్దరూ కూడా అడవులోకి పరిగెట్టి పారిపోతూ ఉంటారు. ఇది గమనించినటువంటి పరమశివం మరియు ఫాతిమా ఆ జెన్నిఫర్ మరియు సలీం ని కాపాడాలి అని అడ్డదారిలో వాళ్ళిద్దరినీ కూడా ఆ అడవి చివరి భాగంలో ఉన్నటువంటి ఒక గుడిసె ప్రాంతానికి తీసుకుని వెళ్తారు. సరిగ్గా అదే సమయంలో మరో పక్క అడవిలో ఉన్న బావి దగ్గర చార్లెస్ మరియు దుబాయ్ రాజుని ఏ విధంగా చనిపోయారో అదే విధంగా ఇప్పుడు జాన్సన్ కొడుకు అదే విధంగా సర్పంచ్ కొడుకు ఇద్దరు కూడా నీటిలో మునిగి చనిపోయి ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన పోలీసులకి ఒక విషయం క్లియర్ గా అర్థమవుతుంది. ఈ హత్యలకి కారణం జెన్నిఫర్ మరియు అతని బాయ్ ఫ్రెండ్ సలీం అని వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది. దాంతో పోలీసులు వెంటనే ఆ అడవి చివరిలో ఉన్న గుడిసె దగ్గరికి వెళ్లి వెతకాలి అని ఆ గుడిసె దగ్గరికి వెళ్లి లోపలికి వెళ్లి చూడగా ఆ గుడిసె లోపల ఒక ముసలవ్వ ఉంటుంది. పోలీసులు ఆ ముసలవ్వని కూడా విచారిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఆ ముసలవ్వ వెంటనే పోలీసుల్ని చూసి మీరందరూ అనుకుంటున్నట్లుగా వరుస హత్యలకి కారణం జెన్నిఫర్ మరియు సలీం కాదు, ఈ గ్రామంలో జరుగుతున్న వరుస హత్యలకి గల కారణం ఎవరో కాదు, పరమశివం మరియు ఫాతిమా అని చెప్తుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. క్రిస్టియన్ మినిస్ట్రీస్ యొక్క ధనబలం అలాగే కొన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ ని పేద ప్రజలకి పంచుతూ వాళ్ళ మతం గొప్పతనం అందరికీ తెలియపరుస్తూ హిందూ మతంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని అమాయక ప్రజలందరినీ కూడా క్రైస్తవులుగా మార్చేస్తూ ఉంటారు. అలా మార్చడానికి ముందే వాళ్ళ గ్రామంలో చిన్న వయసు నుంచి ఇద్దరు ప్రేమించుకుంటూ ఉంటారు. అలా మతం మారడం వల్ల ఆ ఇద్దరు కూడా విడిపోయి ఉంటారు. ఆ ఇద్దరు ఎవరు అంటే పరమశివం మరియు ఫాతిమా అని తెలుస్తుంది. ఫాతిమా ఇంతకు ముందు హిందువుగా ఉన్నప్పుడు ఆమె పేరు సెల్వి అని నామకరణం చేసి ఉంటారు. ఇప్పుడు మతం మారిన తర్వాత ఫాతిమా అని నామకరణం చేసి ఉంటారు. ఫాతిమా వాళ్ళ నాన్నగారు కూడా సెల్వరాజు అయి ఉండగా మతం మారిన తర్వాత రాబర్ట్ గా పేరు మార్చుకుని ఉంటాడు. ఆ తర్వాత ఫాతిమా ఫ్యామిలీ వాళ్ళు ఉంటున్నటువంటి సుబ్రహ్మణ్యపురం నుంచి బయలుదేరి యెహోవాపురానికి వెళ్లి అక్కడే సెటిల్ అయిపోయి ఉంటారు. చిన్న వయసులోనే విడిపోయారు కాబట్టి పరమశివం ఆ ఫాతిమా మీద చాలా కోపంగా ఉంటూ ఉంటాడు. పరమశివం బాగా చదువుకుని అదే గ్రామంలో అన్ని మతాలకి కామన్ గా ఉన్నటువంటి ఒక స్కూల్లో టీచర్ గా జాయిన్ అయ్యి ఉంటాడు. సరిగ్గా ఫాతిమా కూడా టీచర్ అయ్యి అదే స్కూల్లో టీచర్ గా జాయిన్ అయ్యి ఉంటుంది. అదే స్కూల్లో సలీం మరియు జెనిఫర్ కూడా టీచర్ గా వర్క్ చేస్తూ ఉంటారు. ఈ స్కూల్లో క్రిస్టియన్స్, ముస్లిం, హిందువులు అందరూ ఎటువంటి భేదాలు లేకుండా అందరికీ కూడా ఈక్వల్ గా చదువు చెప్తూ ఉంటారు. అక్కడ టీచర్స్ అందరూ కూడా చాలా ప్రేమగా కలిసిపోయి ఉంటారు. అలా పరమశివం ఆ స్కూల్లో టీచర్ గా జాయిన్ అవడంతో చిన్న వయసులోనే ప్రేమించుకున్నటువంటి ఫాతిమాకి వాళ్ళ జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చి ఇద్దరూ మళ్ళీ ఒకరినొకరు ప్రేమించుకోవడం మొదలు పెడతారు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్న విషయం ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి చర్చ్ ఫాదర్ కి తెలుస్తుంది. దాంతో హెడ్ మాస్టర్ అయిన చర్చ్ ఫాదర్ వెంటనే డైరెక్ట్ గా ఆ ఫాతిమా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్లి రాబర్ట్ కి ఆ విషయం చెప్తాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఫాతిమా నాన్న రాబర్ట్ కంటే వాళ్ళ అన్నయ్య ఫిలిప్స్ కి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే మతాలు వేరు అని అతను అనుకుంటూ ఉంటాడు. ఈ ఫిలిప్స్ ఆ యెహోవాపురంలో ఒక రౌడీలాగా చలామణి అవుతూ ఉంటాడు. అయితే అదే సమయంలో ఫాతిమా ఫాదర్ అయినటువంటి రాబర్ట్ హిందూ మతం నుంచి క్రిస్టియన్ గా మారినప్పటికీ అప్పుడప్పుడు అతని మీదకి దేవుడు వచ్చి పూనకం వచ్చినట్లుగా ఊగిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ క్రిస్టియన్ వాళ్ళు ఇస్తున్నటువంటి పథకాలకి ఆశపడి ఆవేశంలో ఈ మతంలోకి మారిపోయాం. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బైబిల్ చదివి ఇందులో ఉన్న లోటుపాట్లన్నీ తెలుసుకున్న తర్వాత నాకు ఒక్క క్షణం కూడా ఇందులో ఉండాలనిపించడం లేదు. నేను తిరిగి మళ్ళీ నా హిందూ మతంలోకి వెళ్ళిపోవాలి. నేను చనిపోతే నేను హిందూ మతంలోనే చనిపోవాలి. నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకోవాలి. లేదంటే నా తరతరాలు కూడా నాశనం అవుతాయి. ఖచ్చితంగా నేను హిందూ మతంలోకి వెళ్ళిపోవాలి అని తన భార్య దగ్గర మరియు తన కొడుకు ఫిలిప్స్ దగ్గర కూడా చెప్తూ ఉంటాడు. అయితే ఆ మాటలు విన్న రాబర్ట్ కొడుకైనటువంటి ఫిలిప్స్ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్స్ గా ఉండడం వల్ల ఫారెన్ క్రిస్టియన్ మినిస్ట్రీస్ నుంచి వాళ్ళకి చాలా ఫండ్స్ వస్తూ ఉంటాయి. ఆ వస్తున్న ఫండ్స్ అన్నింటినీ ఫిలిప్సే మేనేజ్ చేస్తూ గ్రామ ప్రజలకు ఎటువంటి డబ్బుని సహాయం చేయకుండా, ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఆ డబ్బు మొత్తం తనే తినేస్తూ ఉంటాడు. ఇప్పుడు తన తండ్రి ఏమో తిరిగి మళ్ళీ హిందూ మతంలోకి మారిపోవాలనుకుంటున్నాడు. ఇదంతా తెలిస్తే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఫారెన్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా ఆగిపోతాయి అని రాబర్ట్ కొడుకైనటువంటి ఫిలిప్స్ అనుకుంటూ ఉంటాడు. దాంతో రాబర్ట్ ఎంత చెప్పినా వినకుండా తన కొడుకైనటువంటి ఫిలిప్స్ మూర్ఖంగా అతి కిరాతకంగా తన తండ్రి అయినటువంటి రాబర్ట్ ని చంపేస్తాడు. ఈ విషయం రాబర్ట్ వైఫ్ కి అలాగే రాబర్ట్ కూతురైనటువంటి ఫాతిమాకి కూడా తెలుస్తుంది. దాంతో ఫాతిమా, మా అన్నయ్య డబ్బు కోసమే ఒక మూర్ఖుల్లా తయారయ్యి కన్న తండ్రినే చంపేశాడు, ఇక్కడే ఉంటే నా ప్రాణాలకు కూడా ప్రమాదమని వెంటనే సుబ్రహ్మణ్యపురంలో ఉన్నటువంటి పరమశివం దగ్గరికి వెళ్లి మనం పెళ్లి చేసుకుందామని అడుగుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఫిలిప్స్ తన మనుషుల్ని అక్కడికి తీసుకుని వెళ్లి పంచాయతీ పెట్టి తన చెల్లెల్ని తిరిగి మళ్లీ ఫాతిమాని ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు. అయితే పరమశివం చాలా కోపంతో జెన్నిఫర్ మరియు సలీం సహాయం తీసుకుని ఫాతిమాని అక్కడి నుంచి తీసుకుని వేరే గ్రామానికి వెళ్లిపోయి అక్కడే జీవించాలి అని ఫాతిమాని తీసుకుని వెళ్లిపోతూ ఉంటాడు. అయితే ఈ విషయం ఫాతిమా బ్రదర్ అయినటువంటి ఫిలిప్స్ కి తెలిసిపోతుంది. నా చెల్లెలు ఒక హిందూ కుర్రవాడితో వెళ్లిపోయింది అంటే నాకు ఇక్కడ పరువు పోతుంది, నా మాటలు ఎవరో కూడా ఇక్కడ వినరు, ఇక్కడ నా పరువు పోతే బయట నుంచి వచ్చే ఫండ్స్ కూడా నాకు ఆగిపోతాయి, ఇలా జరగడానికి వీలు లేదు అని వెంటనే ఫిలిప్స్ తన మనుషుల్ని తీసుకుని వెళ్లి పారిపోతున్నటువంటి పరమశివం మరియు తన చెల్లైనటువంటి ఫాతిమాని కూడా అతి కిరాతకంగా చంపిస్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అలా జరిగిందంతా పోలీసులకి చెప్తున్నటువంటి ఆ అవ్వ పోలీసుల్ని చూసి ఎప్పుడైతే పరమశివం మరియు ఫాతిమా చనిపోయారో వాళ్ళ ఆత్మలు జెనిఫర్ మరియు సలీం బాడీలోకి వెళ్లి ఈ హత్యలు చేస్తున్నారు అని ఆ ముసలవ్వ పోలీసులకి చెప్తుంది. దాంతో ఆ తర్వాత ఫాతిమా మరియు పరమశివం ఆత్మలను ఎలా కంట్రోల్ చెయ్యాలి అని కొంతమంది స్వామీజీల దగ్గరికి వెళ్తారు. దాంతో ఆ స్వామీజీలు అందరూ కలిసి ఒక యాగం చేసి సలీం మరియు జెనిఫర్ బాడీలో ఉన్నటువంటి ఆత్మల్ని బయటికి తీసుకుని వస్తారు. ఆ ఆత్మలు చాలా ఉగ్ర రూపంలో ఊగిపోతూ ఉంటాయి. స్వామీజీ వాళ్ళని చూసి మీరు చాలా కోపంగా ఉన్న విషయం మాకు తెలుసు, నేను మిమ్మల్ని దేవుడిలాగా మారుస్తాను అని చెప్తాడు. దాంతో ఆత్మలు కూడా శాంతిస్తాయి. దాంతో అప్పటి నుంచి అందరూ కూడా వాళ్ళని దేవుళ్లాగా భావిస్తూ ఉంటారు. ఆ సంఘటన జరిగిన తర్వాత రెండు గ్రామాలుగా విడిపోయినటువంటి సుబ్రహ్మణ్యపురం మరియు యెహోవాపురం ఇద్దరూ ఒకటిగా కలిసిపోతారు. ఇప్పుడు ఫాతిమా మరియు పరమశివం ఇద్దరు దేవుళ్లాగా మారిపోయారు కాబట్టి వాళ్ళకి యెహోవాపురానికి సంబంధించినటువంటి చర్చి ఫాదర్ అక్కడికి వచ్చి పూలమాల వేస్తాడు. దాన్ని చూసినటువంటి సుబ్రహ్మణ్యంపురం గ్రామస్తులు ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా చర్చి ఫాదర్ వాళ్ళ దగ్గరికి వెళ్లి, నేను వీళ్ళ మతం హిందూ క్రైస్తవుల్లాగా చూడడం లేదు, ఒక దేవుడిలాగా చూస్తున్నాను. ఇంత జరిగిన తర్వాత కూడా మనం మతం పేరు చెప్పి రెండు గ్రామాలుగా విడిపోయి ఉండడం అంత మంచిది కాదు, అందరూ ఒకటిగా కలిసి ఉంటే బాగుంటుంది అని చెప్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.